దైవేశ్చ విద్మహే విష్ణుపత్నై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్త్రంభోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. మహాగణాధిపతయే అధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ఓం శ్వేతార్కమహాగణాధిపతయే నమో నమః. ఆవాహితదేవతాభ్యో నమో నమః. నానావిధ ఋతుకాలోద్భవ పరిమళపత్రపుష్పాంజలిం సమర్పయామి. యోపాం పుష్పం భేద పుష్పవాన్ ప్రజాము. ఏకదంత హేమనంత వేగమే రావయ్యా, మంగళహారతి గుణవయ్యా, నాయక వినాయక వేగమే రావయ్యా, నీ కొరకే జగమంతా వేచెనులేవయ్యా, మంగళహారతి గుణవయ్యా. శివ పార్వతి తనయుడవు, దయగల హృదయుండవు, హరిహరాదులెవ్వరు నిన్ను మరువరు, ఆశతోని ఉన్న భక్తుల బ్రోవగరావయ్యా, మంగళహారతి గుణవయ్యా, నాయక వినాయక వేగమే రావయ్యా. సాక్షాదాత్మాసి నిత్యం ఋతం వచ్మి సత్యం వచ్మి అవత్వమాం అవవక్తారం అవశ్రోతారం అవధాతారం అవాధాతారం అవానూచారం అవశిష్యం అవపశ్చాత్తాదు అవపురస్తాదు అవోత్తరాత్తాదు అవదక్షిణాత్తాదు అవాచోర్ధ్వాత్తాదు అవాధరాత్తాదు సర్వతో మాం పాహి పాహి సమంతాదు. తం వాంగ్మయస్వం చిన్మయః త్వం ఆనందమయస్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోసి తం ప్రత్యక్షం సర్వం జగదిదం తత్యతిష్టతి సర్వం జగదిదం తై లయమేష్యతి సర్వం జగదిదం తై వృథ్యేతి తం భూమిరాపో నలో నిలో నవః తం చత్వారి వాక్ ప్రథమ.